గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా నాలుగో రాశిలో బుధ శుక్రులు, తృతీయంలో రవి శనులు. వ్యాపార యోగం అనుకూలిస్తుంది. సమయానుకూలంగా బుద్ధిబలంతో వ్యాపారం చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. కృషికి తగిన ధనలాభం వ్యాపారంలో కలుగుతుంది. పలు మార్గాలలో వ్యాపార విస్తరణ జరుగుతుంది. క్రమంగా విజయాలు సొంతమవుతాయి. అలాగే ధనం వృద్ధి చెందుతుంది. నిరంతర సాధనతో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని కృషిని కొనసాగించండి. ఆర్థికంగా బలపడతారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. ప్రశాంతంగా ఆలోచిస్తూ పనిచేయడం ద్వారా మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు రకాలుగా లాభపడతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల ప్రశంసలుంటాయి. గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తికరమైన ఫలితాలు ఉద్యోగంలో సిద్ధిస్తాయి. తోటివారి నుండి తగినంత గుర్తింపు, ప్రోత్సాహము ఉంటుంది. శ్రేయోదాయకమైన ఫలితాలు ఆనందాన్ని ఇస్తాయి. మనోభీష్ట సిద్ధి కలిగే విధంగా వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. పనుల్లో నైపుణ్యాన్ని సాధిస్తారు. విజ్ఞానవంతమైన విజయాలుంటాయి. శాంతంగా సంభాషిస్తూ ఆనందదాయకమైన ఫలితాలను సొంతం చేసుకోండి.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంది కాబట్టి లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ స్మరణతో లక్ష్మీ దర్శనం చేయండి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలతో పనిలేదు.